మూవీ థియేటర్లో అయితే మనం తెచ్చుకున్న స్నాక్స్ని ఎలో చేయరు కదా. మీలో ఎంతమంది థియేటర్లో ఎలో చేయకపోయినా ఇలా పాప్కార్న్ అయితే దొంగతనంగా పట్టుకెళ్ళారో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ ఉంటుంది దాంట్లో.
ఇంట్లో
ఫస్ట్ టైం త్రిబుల్ ఆర్ మూవీని అయితే ఫోరం మాల్లో చూసిన అనమాట. ఆ రోజు మంచిగా చీజ్ పాప్కార్న్ స్పైసీగా ప్రిపేర్ చేసుకొని వెళ్తే వాళ్ళేమో తీరా పోతే ఎలో చేస్తలేరు. మా బొడ్డోని అడ్డబెట్టుకొని అయితే నేను ఎస్కేప్ అయిపోయినా.
ఇంటర్వెల్లో
కూల్ డ్రింక్ కోసం అయితే మేము స్నాక్స్ కౌంటర్ పోయినప్పుడు నాకు ఇది కనిపించింది caramel popcorn. ఎంత కాస్ట్లీ అంటే జస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ ఏమో ఉంటాయి అవి. అది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ అనమాట. ఏంటి ఇంత కాస్ట్లీ ఫుడ్ ఏంట్రా బాబాని ఒకసారి నేను ఇంట్లో ట్రై చేసిన, అసలు ఎంత బాగా వచ్చిందో. ఇంట్లో పెద్దలకైనా మంచి టైం పాస్ స్నాక్స్ ఇవి, హెల్తీ కూడా.
పిల్లలకైనా
పాప్కార్న్ సీడ్స్ తీసుకోండి, ఇవి మీ డీమార్ట్లో అయినా సూపర్ మార్కెట్లో దొరుకుతాయి.
పెద్దయి.
పాటి గిన్నె తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఒక కప్పు పాప్కార్న్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకున్నాక ఒక టూ సెకండ్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకున్నారంటే టూ మినిట్స్లో పాప్కార్న్ అయితే పాప్ అయిపోతుంది. కప్పు బెల్లం ప్యాన్లోకి యాడ్ చేసుకొని మొత్తం కరిగిన తర్వాత పాకం రావాల్సిన అవసరం కూడా లేదు. కొద్దిగా నెయ్యి సాల్ట్ వేసుకొని కొంచెం వంట సోడా యాడ్ చేసి పొంగిన తర్వాత పాప్కార్న్ యాడ్ చేసుకోండి. ఈసారి ట్రై చేయండి ఖచ్చితంగా.